ఇప్పుడు మీ కస్టమర్స్ యొక్క షాపింగ్ని మరింత సరసమైన మరియు ఎలాంటి ఒత్తిడి లేకుండా చేయండి. పేటీఎం కార్డ్ మెషిన్పై బ్యాంక్ ఈఎంఐతో బిగ్ టికెట్ ప్రొడక్ట్స్ని సులభంగా అప్సెల్ చేయండి. ఇప్పుడు కొన్ని సులభమైన దశలలో మీరు బ్యాంక్ emi ఆప్షన్స్ని ఎలా ఆనందించగలరో చూద్దాం. హోమ్ స్క్రీన్ పై ఉన్న కలెక్ట్ పేమెంట్స్ పై ట్యాప్ చేయండి. బిల్ అమౌంట్ ఎంటర్ చేయండి. కస్టమర్ యొక్క క్రెడిట్ లేదా డెబిట్ కార్డ్ని ఇన్సర్ట్ చేయండి. స్క్రీన్ పై ఉన్న బ్యాంక్ ఈఎంఐని ఎంచుకోండి. కస్టమర్ యొక్క ఎంపిక మేరకు ప్లాన్ ఎంచుకోండి. పేమెంట్ సమ్మరీని రివ్యూ చేయండి మరియు ప్రొసీడ్ టు పే పై ట్యాప్ చేయండి. మరియు ఇన్వాయిస్ ఇంకా కస్టమర్ మొబైల్ నంబర్ ఎంటర్ చేయండి. కస్టమర్ని వారి డెబిట్ లేదా క్రెడిట్ పిన్ ఎంటర్ చేయమని అడగండి. బ్యాంక్ emi ట్రాన్సాక్షన్ ఇప్పుడు పూర్తయింది. ఎక్కువ కస్టమర్స్ని కన్వర్ట్ చేయండి మరియు పేటీఎం కార్డ్ మెషిన్పై బ్యాంక్ ఈఎంఐతో మరిన్ని సేల్స్ అన్లాక్ చేయండి.
Paytm చేయి.